పెందుర్తి మండలం చిన్నముషిడివాడ గ్రామంలో ఉన్న మసీద్లో ఏ నూరాని కమిటీ రంజాన్ పర్వదినం పురస్కరించుకుని మసీద్ గౌరవ సలహాదారులు షేక్ బాబురావు, మసీద్ అధ్యక్షుడు షేక్ బృహన్ ఆధ్వర్యంలో ముస్లిం ప్రజలకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముస్లిం కులస్తులకు అన్ని మౌలిక వసతులు అతి త్వరలో కల్పిస్తామన్నారు. రంజాన్ మాసంలో ముస్లింలు భక్తి శ్రద్ధలతో ఉపవాసాలు ఆచరించడం గొప్ప సాంప్రదాయమన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు, పీలా శ్రీనివాసరావు, పలువురు కూటమి నాయకులు పెందుర్తి మండలంలో నాయుడు మసీద్ సంఘ పెద్దల ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ముస్లిం కులస్తులు స్వీకరించారు.
రింగ్ లైట్ అడిగాము. అలాగే పెందుర్తి కూడా మౌలిక సదుపాయాలు లేవు సార్, కాంపౌండ్ వాళ్ళు, కరెంటు అన్నీ కూడా. అలాగే వేపగుంటది అన్అఫీషియల్గా జరుగుతుంది సార్, దానికి కూడా మౌలిక సదుపాయాలు, అది కూడా దానికి మౌలిక సదుపాయాలు లేవు సార్. రాంపూర్లో కూడా కొంత స్థలం అక్కడ చెరువు కట్టలు ఇచ్చారు సార్.
దా అన్యా దారా రే మస్తాన్ దా బస్ దా.
సర్వే జన సుఖినో భవంతు అనే విధంగా మీరు అందరి కోసం చేసే ప్రార్థనలు మనస్ఫూర్తిగా మీరు అభినందనీయులు. తప్పకుండా ఆ అల్లా ఆశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీరు కొన్ని విషయాలు, కొన్ని కోరికలు కోరారు. పెందుర్తి, చిన్న ముషిడివాడ, పెందుర్తి తప్ప మిగతా ప్రాంతాల్లో కబ్రస్థాన్లు కూడా లేవు. సరిపల్లిలో ఉన్న వసతులు లేవు. పినగాడి, రాంపురం, లక్ష్మీపురం ఇలాంటి ప్రాంతాల్లో ఆ కబ్రస్థాన్లు వసతులు కలగజేయమని, అలాగే ఒక చిన్న ముషివాడలో మౌలిక వసతులు, పెందుర్తిలో మౌలిక వసతులు కలగజేయమన్నారు. ఈద్గారు ఒకటి మండలానికి ఒకటి కావాలని చెప్పి కోరారు. దాంతోపాటు ముఖ్యంగా మీరు మేకల గమేల మారిక వలసలో తప్ప ఈ ప్రాంతం మీద పెట్టి మీరు ఇస్తే ఒక నెల 2 నెలల్లోనే మీకు అన్ని పనులు చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు మాటిస్తా ఉన్నాను. తప్పకుండా అందరూ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉందాం, కలిసిమెలిసి పనులు చేసుకుందాం. మీకు ఏ కష్టం వచ్చినా ఒక అన్నలాగా నేను ఉంటాను. అలాగే అందరం కూడా.